అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్త్ సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, సెప్టెంబర్ తొమ్మిది. ఆయన చెప్పి చేయకుండునా? సంఖ్యాకాండము ఇరవై మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం. ఈ లోకములో మనమెంత జ్ఞానులమైనను లేక బలవంతులమైనను మన శక్తి చేత మనం శత్రువులను ఓడించలేం. అనేకులు వారి తెలివితేటలతో, వాదనలతో ఓడించవచ్చును. మనం మన మాటలను తిప్పి తిప్పి చెప్పవచ్చును. మన వాదనలు మరియు తెలివి చేత వారిని జయించలేం. మన జీవితములు ఎండిన కర్ర చిగిర్చి పువ్వులు పూసి బాదం పండ్లు ఫలించినట్లు ఫలించవలననే ఎడల మన శత్రువుల యొక్క ఎదిరింపులు, అన్ని సనుగులు, ద్వేషము మరియు అసూయ విడిచిపెట్టవలను. మనం తిరిగి జన్మించిన తర్వాత బాప్తిస్మములో విధేయత చూపి లోకమును త్యజించి పరిశుద్ధ గ్రంథమును అనుసరించవలనను కోరికను బట్టి అన్ని ఆచారములలో పాలు పొందకుండా, నగలు ధరించకుండా ఉండుట వలన ఎన్నో ఆటంకములు, సనుగులు ఉండవచ్చునని మనం ముందుగానే ఎరిగి ఉన్నాం. కానీ అన్నిటినీ ప్రార్థనాపూర్వకంగా విశ్వాసము ద్వారా ఎదుర్కొనవలను కానీ వాదించుట ద్వారా కాదు. ప్రతిదినము ప్రభువా, నన్ను కూడా అహరోను కర్రవలె పుష్పించి ఫలించున్నట్లుగా చేయమని విశ్వాసముతో ప్రార్థించుటకు నేర్చుకొనవలెను. ఇర్మియా గ్రంథం మొదటి అధ్యాయము పదకొండు పన్నెండు వచనముల ప్రకారం దేవుడే తన సేవకునికి బాదము చెట్టు చువ్వ యొక్క అర్థమును తెలియజేసెను. నేను చెప్పిన వాక్యమును నెరవేర్చుటకు నేను ఆతురపడుచున్నాననెను. ఎవరైతే దేవుని వాక్యమును విశ్వాసముతో అంగీకరించెదరో వారికి అర్థం కానప్పటికీ ఒక దినమున ఆ వాక్యము ఫలించున్నదిగా ఉండును. దేవుడు చెప్పుచున్నాడు గనక ఆయన దానిని చేయును. ఆయన మాటలు నిత్యమైనవి. భూమి మీద ఏ శక్తియు దేవుని వాక్యమును మార్చజాలదు. మత్తయి సువార్త ఇరవై నాలుగు ముప్పై ఐదు, మార్కు సువార్త పదమూడు ముప్పై ఒకటి, లూకా సువార్త ఇరవై ఒకటి ముప్పై మూడు, మత్తయి సువార్త ఐదు పద్దెనిమిది. దేవుడు చెప్పినదంతయు జరుగును మరియు నెరవేర్చబడును. మనము దేవుని వాక్యమును విశ్వాసముతో అంగీకరించిన యెడల అది అక్షరాలా నెరవేరును. విశ్వాసముతో ఇట్లు ప్రార్థించుము: ఓ దేవా, నీ వాగ్దానమును నా జీవితములో నెరవేర్చుము. నీ వాగ్దానమును జ్ఞాపకం చేసుకుని నాకు స్వస్థత, బలము మరియు జ్ఞానము అనుగ్రహింపబడినట్లు విశ్వాసమును అనుగ్రహించుము. దేవుని వాగ్దానములు నమ్మశక్యము కానప్పటికీ వాటి నెరవేర్పు కొరకు విశ్వాసముతో కోరుకునుము. Praise the Lord.